ఓం గం గణపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుః శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
అది అలా ఉంచు. రావణాసురుడు సామాన్యుడు కాదు, మహాబలశాలి, వరగర్వితుడు. అతణ్ణి సంహరించేందుకు నేనొక ఉపాయం చెబుతాను, ఆలకించు. ఇదిగో ఆశ్వయుజమాసం వచ్చింది, శరదృతు ప్రారంభం. ఇప్పుడే ఆరంభించి దేవీ నవరాత్ర వ్రతం శ్రద్ధగా చెయ్యి. ఉపవాసదీక్షతో నిర్వహించు. జపాలు హోమాలు జరిపించు. జగన్మాతకు జంతుబలి ఇయ్యి. ఇది కామ్యార్చన, కోరికలు సిద్ధిస్తాయి. దశాంశం హవనం చెయ్యి. ఈ వ్రతాన్ని పూర్వకాలంలో త్రిమూర్తులు, దేవేంద్రుడు చేసి అమోఘవరాలను పంచారు. భృగు, వశిష్ఠ, బృహస్పతి, విశ్వామిత్రాదులు అందరూ ఈ వ్రతం చేసినవారే, సిద్ధులు పొందినవారే. కష్టాలలో ఉన్నవారు తప్పనిసరిగా చెయ్యవలసిన వ్రతం ఇది. అందుచేత రావణవధ కోసం నువ్వు ఈ వ్రతాన్ని చేసితీరాలి. వృత్రాసురుణ్ణి సంహరించడానికి వెడుతూ ఇంద్రుడు చేశాడు. త్రిపురాసురుణ్ణి సంహరించే వేళ శివుడు చేశాడు. మధుకైటభ సంహారం కోసం విష్ణువు చేశాడు. అందుచేత విద్యుక్తంగా నువ్వు చెయ్యి, తేలికగా విజయం పొందుతావు. వారదా, ఎవరు ఈ దేవి? ఆవిడ ప్రభావం ఏమిటి? ఆవిడ జన్మ ప్రకారం ఏమిటి? ఈ వ్రతాన్ని ఎలా చెయ్యాలి? పేరేమిటి? ఇవన్నీ సమగ్రంగా వివరించు. దేవా రామా, ఈ దేవి ఆదిపరాశక్తి, సవాతని, సర్వకామద. పూజించినవారి దుఃఖాలను చిటికలో తొలగిస్తుంది. చరాచర జగత్తు అంతటికీ ఆది కారణం, త్రిమూర్తులకు అధిదేవత. ఆమె అనుగ్రహం, ఆమె శక్తి లేకుండా బ్రహ్మాది దేవతలు స్పందించవైనా స్పందించలేరు. విష్ణుమూర్తిలో పాలనాశక్తి ఆమె, మా తండ్రిలో సృజనశక్తి ఆమె, రుద్రుడిలో సంహారశక్తి ఆమె. ఈ సృష్టిలో ఏ చిన్న వస్తువైనా సరే అది ఆవిడ శక్తియే, ఆవిడ ఉత్పత్తియే. ఈ త్రిమూర్తులు, ఈ సూర్యచంద్రులు, ఈ భూగోళం ఇవి ఏవీ లేనప్పుడు కూడా ఈ మహాదేవి పూర్ణ ప్రకృతిగా పరాత్పరుడితో కలిసి విహరిస్తూ ఉంది. నిర్గుణస్వరూప తాను సగుణస్వరూపగా మారి ముల్లోకాలను సృష్టిస్తోంది. బ్రహ్మాదులను సృష్టించి వారికి తన శక్తులను ప్రసాదించి లోకసృష్టిని నిర్వహింపచేస్తోంది. ఆ పరాశక్తిని తెలుసుకుంటే జన్మ సంసార బంధాల నుంచి ముక్తి లభిస్తుంది. ఆవిడ పరావిద్య, వేదాద్య, వేదకారిణి. బ్రహ్మాది దేవతలు ఆవిడ గుణాలను పనులను తెలుసుకుని అసంఖ్యాకంగా దివ్యనామాలను కల్పించారు. అకారం మొదలు క్షకారం వరకు ఉన్న అచ్చులను, హల్లులను, గుణింతాలను కలుపుకుంటూ వెడితే ఎన్ని పదాలు తయారవుతాయో అన్ని నామధేయాలు ఉన్నాయి ఆవిడకి.
రఘువరా, క్లుప్తంగా పూజా విధానం చెబుతున్నాను, తెలుసుకో. సమతలంలో పీఠం వేసి జగదంబికను ప్రతిష్ఠించాలి. తొమ్మిది నాళ్లు ఉపవాసముండాలి. నేనే పురోహితుడుగా దగ్గర ఉండి జరిపిస్తాను. దేవకార్యం కోసం ఈపాటి సాయం చెయ్యాలని ఉత్సాహంగా ఉంది. జనమేజయ, నారదుడే పూనుకున్నాక ఇక లోటేముంది? రాముడు ఉత్సాహంగా నవరాత్రవ్రతం చేశాడు. పీఠం పెట్టి జగన్మాతను ప్రతిష్ఠించాడు. హోమము, మంత్రజపము, బలిదానము జరిగాయి. ఉపవాసదీక్షతో భక్తిశ్రద్ధలతో నిత్యార్చనలు జరుపుతున్నాడు. అష్టమినాటి రాత్రి స్వప్నంలో జగదంబిక దర్శనమనుగ్రహించింది. సింహారూఢయై గిరిశృంగంపై నిలబడి మేఘగంభీర కంఠంతో జగదీశ్వరి పలికింది. మహావీరా రఘురామ, నీ భక్తిశ్రద్ధలకు మెచ్చాను. కావలసిన వరం కోరుకో, ఇస్తాను. నువ్వు నారాయణాంశ సంభూతుడివి. రావణవధ కోసం దేవతల కోరికమీద మానవుడిగా జన్మించావు. పూర్వకాలంలో మత్స్యాది అవతారాలు ధరించి దుష్టశిక్షణ చేశావు, శిష్టరక్షణ చేశావు. వేదాలను రక్షించింది నువ్వే. కచ్చపరూపం ధరించి మందరపర్వతాన్ని ఎత్తావు. వరాహరూపం ధరించి మేదినిని కోరపై నిలబెట్టావు. నరసింహావతారం ధరించి హిరణ్యకశిపుణ్ణి చీల్చి చెండాడావు. ప్రహ్లాదుణ్ణి కాపాడావు. వామనావతారంతో బలిచక్రవర్తిని కికురించి త్రివిక్రముడిగా విజృంభించావు. పరశురాముడిగా క్షత్రియులను జయించి భూమినంతటినీ కశ్యపుడికి ధారపోశావు. ఇప్పుడు దశరథరాముడిగా జన్మించావు. రావణపీడితులైన దేవతలు నిన్ను ప్రార్థిస్తే ఈ అవతారం ధరించావు. దేవాంశ సంభూతులైన కపీశ్వరులు నీకు ఈ మహాకార్యంలో సహాయపడతారు. వారికి నా శక్తి అంశముంటుంది. ఆదిశేషుడు లక్ష్మణుడిగా అవతరించాడు. అతడు ఇంద్రజిత్తుణ్ణి సంహరించడం కోసమే జన్మించాడు. రామా, నీకు జయం కలుగుతుంది. పాపిష్టి రావణుణ్ణి సంహరించి సుఖంగా రాజ్యపాలన సాగించు. పదకొండు వేల సంవత్సరాలపాటు నీ పాలన నడుస్తుంది. అప్పుడు తిరిగి వైకుంఠానికి వెడుదువుగాని. జనమేజయా. ఈ మాటలు చెప్పి సింహవాహన అదృశ్యమైంది. రాముడు సంతుష్టాంతరంగుడై వ్రతాన్ని దీక్షతో పూర్తిచేశాడు. దానాలు, అన్నసంతర్పణలు యథాశక్తిరా నిర్వహించాడు. విజయదశమినాడు వానరసేనతో లంకాపట్టణంపైకి దండయాత్ర సాగించాడు. సేతుబంధనం చేసి లంకలో ప్రవేశించి రావణుణ్ణి సంహరించాడు. లోకంలో ఎన్నో పురాణాలున్నాయి. అవేవీ దేవీ భాగవతానికి సాటిరావు. ఇది శ్రోతలకు విశేష ఫలదం, భుక్తి ముక్తిప్రదం. శ్రీదేవి భాగవతంలో మూడవ అధ్యాయం అయిపోయింది. ఇక నాలుగో అధ్యాయంలోకి వెళ్తున్నాము. శ్రీదేవి భాగవతం ఎన్నో కథలు, ఎన్నో అమ్మవారి మహిమలతో కూడి ఉన్నది. శ్రీదేవి భాగవతం బ్రేక్ చేద్దాము అనుకున్నాము, మాకు వ్యూస్ రావటం లేదు అందుకని. కాని మనసు ఇష్టపడటం లేదు ఆపటానికి, అందుకనే కొనసాగిస్తున్నాం. ఒక్కరు చూసినా చాలు అనుకుంటున్నాము. అంతా అమ్మ దయ ఉండాలి.
ఇంకా కొనసాగిస్తున్నాము. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. జై దుర్గామాత. శ్రీదేవి భాగవతంలో అందరి దేవతల కథలు వస్తూనే ఉంటాయి. కృష్ణుడు కథలు, రాముడి కథలు, ఇంద్రుడి కథలు, అమ్మవారి అందర్నీ ఎలా అనుగ్రహించిందో దేవీ భాగవతం మొత్తం కథల్లో ఉంటుంది. ఇందులో రుద్రాక్షలు, విభూది మహిమ, నవరాత్ర మహిమలు, ఇలా ఎన్నో కథలు దేవి భాగవతంలో ఉంటాయి. మీ ఏన్షియంట్ సిబ్లింగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.